రెండు, మూడు వాళ్ళకి ఇప్పుడు డ్రా తీస్తాం. ఎందుకంటే ఇద్దరికి సరిసమానమైనటువంటి మార్క్స్ వచ్చాయి కాబట్టి వారికి డ్రా తీయడం జరుగుతుంది. ఆ డ్రాలో ఎవరైతే విజేత ఉంటారో వాళ్ళు సెకండ్, ఎవరైతే కారో వాళ్ళకి థర్డ్. అంటే 5. Serial number 21 and 25 వాళ్ళు ఇక్కడికి వస్తే మీరు ఇద్దరికి సరి సమానమైనటువంటి మార్క్స్ వచ్చాయి. 71 మార్కులతో వీళ్ళు సెకండ్, థర్డ్ ప్రైజ్ లో ఉన్నారు కాబట్టి వారిని నిర్ణయించడకు కొంచెం కష్టంగా ఉంది కాబట్టి డ్రా తీయడం అనేటువంటి పెద్దలు నిర్ణయించారు. డ్రా తీస్తాం. వాళ్ళలో సెకండ్ అండ్ థర్డ్ ప్రైజ్ వస్తుంది కాబట్టి 21 ఎవరు మీరు? 25, serial number 25, serial number 25. అమ్మ మీరా? మీ ఇద్దరికి టై అయింది కాబట్టి మీరు చిన్న పేపర్లో వేసి డ్రా తీస్తాం. ఆ డ్రాలో ఎవరు విజేత అవుతారో వాళ్ళు సెకండ్ ప్రైజ్ వస్తారు, విజేత కానటువంటి వారు థర్డ్ ప్రైజ్కి వెళ్తారు. ఓకే, మీరు ఎక్కడి నుండి వచ్చినారో ఒక పేరు, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారని చెప్తే కనుక బాగుంటుందమ్మా. ఇక్కడ రండి. పార్టిసిపేషన్, మీరు ఎక్కడి నుంచి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు షేర్ చేయండి.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
బాగా పెట్టుకోమా మైక్.
సో ఈరోజు వచ్చేసి నేను ప్రొద్దుటూరు నుండి వచ్చానండి. ఇక్కడ అంతే కాంపిటీషన్ హెవీగా ఉంటుందని తెలీదు. బట్ ఏంటంటే ఎనీవే నేను పార్టిసిపేట్ చేయాలి ఇక్కడ వచ్చి అని చెప్పేసి టెంపుల్లో పార్టిసిపేట్ చేశాను. నాకు ప్రైజ్ వచ్చినా ప్రైజ్ రాకపోయినా పర్లేదు, బట్ నేను పార్టిసిపేట్ చేశాను ఇంతమందిలో అన్న సాటిస్ఫాక్షన్ ఒకటి నాకు ఇక్కడ. సో ముందుగా నాకు అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకందరికీ thanks చెప్తున్నాను. నాకు ప్రైజ్ అనేది ఫస్ట్ సెకండరీ అనమాట. ఫస్ట్ నేను వేసాను, నేను మంచిగా వేసాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉంది చాలు.
Big claps. Thank you అమ్మా. మీ పేరు చెప్పలేదు ముందు. సునీత, సునీత ఫ్రమ్ ప్రొద్దుటూరు నుంచి వచ్చిన అమ్మాయి చాలా చక్కగా ఇక్కడ మనకు ముగ్గుల పోటీలో ప్రైజ్ అంటే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ తీసుకుంటా ఉన్నారు. అలాగే సేమ్ మార్క్స్ వచ్చినటువంటి మేడం ఇక్కడే ఉన్నారు. వారికి కూడా 71 మార్క్స్ తో సరి సమానమైనటువంటి పోటీలో ఉన్నారు కాబట్టి వారు కూడా వారు ఎక్కడి నుండి వచ్చారు, వాళ్ళ విలేజ్ ఏంటంటే అనేటువంటిది కొంచెం కొద్దిసేపు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు భవాని, నేను మైదుకూరు నుంచి వచ్చాను, గవర్నమెంట్ టీచర్ని. ఈరోజు ముఖ్యంగా అన్నిటికంటే ముందు ఇన్ని ఏర్పాట్లు చేసిన వాళ్ళ అందరికీ చాలా కృతజ్ఞతలండి. స్వామివారి గుడి ముందు రంగవల్లులు వేసే అదృష్టం మాకు కల్పించినందుకు చాలా చాలా thanks. So నా ముగ్గులో నేను మెసేజ్ ఇవ్వదలుచుకున్నా. రంగవల్లులు అంటే కేవలం ముగ్గులే కాదు, యాజ్ ఎ గవర్నమెంట్ టీచర్ సమాజానికి ఏదో ఒక మెసేజ్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా టీచర్గా మా మీద ఉంది కాబట్టి సో వేసే ప్రతి ఒక్కటి save animals, save water, no pollution, save food, తర్వాత సేవ్ ఎర్త్, సేవ్ లైఫ్, ఇలా నేను వేసే ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను.
దగ్గర పెట్టుకోవాలా?
అలా నా ముగ్గు ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఎనీథింగ్ జడ్జెస్ అభిప్రాయం ఉంది. Thank you.
Thank you అమ్మా, thank you very much. First draw తీద్దాము. డ్రా తీసిన తర్వాత ఫస్ట్ ప్రైజ్ తర్వాత అనౌన్స్ చేద్దాము. ఓకే, మిగతా వాళ్ళు కూడా బాగా వేయలేదని కాదు, వారు కూడా చాలా అద్భుతంగా ప్రదర్శించారు కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, అందరూ సమానమే. అందరూ వచ్చినటువంటి మహిళలందరూ కూడా ఊరు ఊరున వచ్చినటువంటి మహిళలందరూ చాలా చక్కగా చేశారు. వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఇది ఇప్పుడు మీడియా వాళ్ళకి చెప్పడం ఏంటంటే, టోటల్ కవర్ చేయండి, చక్కగా యూట్యూబ్ లో ప్రదర్శించండి. మాకు అందరూ మన వాళ్ళందరూ చూస్తారు, దేశ ప్రజలందరూ చూస్తారు. కాబట్టి వారు ఎక్కడున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులు వాళ్ళందరికీ చెప్పుకోవడం ఏంటంటే, ఈ యొక్క ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ను మీడియా ముఖంగా యూట్యూబ్ లో కానీ, లేకుంటే ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ పెట్టండి. ఓకే, ఇప్పుడు ఇలా చేద్దాం. ఇద్దరికి టై అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు డ్రా తీయడం జరుగుతా ఉంది. ఎవరో ఒక చిన్న పిల్లలు కానీ, మామూలు తీస్తారు. దీంట్లో రెండు ఉన్నాయి. ఆ రెండులో ఎవరిని వరిస్తుందో సెకండ్, థర్డ్. ఓకే, ఎలా ఉంది ఇప్పుడు మీకు? టెన్షన్ ఉందా? రండి అత్త, ఇక్కడ రండి, మీరే ఓపెన్ చేద్దురండి. రామ్మా. సెకండ్ తీసిన తర్వాత ఆటోమేటిక్ గా third. 21, very big claps. 21 and third prize goes to 25. వీళ్ళిద్దరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వటం జరిగిందండి. కంగ్రాచులేషన్స్, హ్యాపీ సంక్రాంతి, కంగ్రాచులేషన్స్ అమ్మా. ఓకే, అలాగే వాళ్ళకు ఆ గిఫ్ట్ ఇవ్వండి అమ్మా ఇద్దరికి, సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు. మార్క్స్ 71 మార్క్స్ వచ్చి టై అయింది.
అక్క పంపిస్తాంలేక.
టై అయిన తర్వాత ఇద్దరికి 71 మార్క్స్. మళ్ళీ చదువుతాం. అయితే ఎవరికి ఎవరికి మీకు ఎవరికి ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చింది నేను చదువుతాను, తర్వాత మనం ప్రైజ్ మనీ పెట్టుకుందాం. సీరియల్ నెంబర్ 2 53. 1కి ఏం మార్క్స్ రాలేదు కాబట్టి నేను తీసుకోలేదు, కన్సిడర్ చేయలేదు అది. Second 53, third 60, fourth 0. ఐదో వారికి 59, 7 65, 8 51, 9 40, 10 64, 11 31, 12 44, 13
వెనక్కి పాచన వెనక్కి బా.
44, 14, 43, 15, 58, 18, 57, 19 లేదు, 20, 62, 21, 71, 22, 60, 23, 67, 24, 71, 25, 71, 26, 47. Number 1 వన్నే. First prize goes to number 1, serial number 1, number 1 వన్నే. ఈ ముగ్గుకు ట్రెడిషనల్ గా సాంప్రదాయబద్ధంగా సంక్రాంతికి రండమ్మా, ఇక్కడికి రండి, నంబర్ 1 ఇక్కడికి రండి. అంటే అందరూ బాగా చేశారు, చేయలేదని కాదు. చాలా ట్రెడిషనల్ గా సంక్రాంతికి ఏవైతే సంక్రాంతి మనం సంబరాలు చేసుకుంటామో, ఏమి అయితే ఏంటంటే మన తెలుగు వారు ఉట్టిపడేలా మనం చేసుకుంటాం, అలాగా తీర్చిదిద్దారు. నంబర్ 1 మీరందరూ పరిశీలించవచ్చు. ఈ న్యాయ నిర్ణేతలు ఎంతమంది, టోటల్ 6 మంది 7 మంది తీసుకున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి చార్ట్ ప్రకారం ఇది చేశాము.
వీడియో ఏం వాడుతావు యాప్? వీడియోకి ఏం వాడతావు యాప్? ఫొటోస్ కదా. ఓపెన్ కెమెరా వాడు బాగా వస్తుంది.
ఇది ఎలాంటి దీంతో ఎక్కడ అవకతవకలు అనేటువంటిది లేదు.
ఓపెన్ కెమెరా వీడియో ఫొటోస్ రెండు తీసుకోవచ్చు.
చాలా చక్కగా చేశారు మన న్యాయ నిర్ణేతలు కూడా.
అంటే అది డౌన్లోడ్ చేసుకోవాలా?
దీన్ని ఫస్ట్ ప్రైజ్ మన గోస్ టు మేడం
డౌన్లోడ్ చేసుకోవాలా.
ఎనికి రమ్మా, ఎనిక్కుండు.
సంధ్యా గారు, సంధ్యారాణి కనక మహాలక్ష్మి. వీరిద్దరూ కేతవరం అనుకుంటా, కేతవర గ్రామానికి చెందిన వారు.
చేయిదినా చేయడం పెట్టు.
వీళ్ళు ఫస్ట్ వచ్చారు, ఎంట్రీ చేయించుకున్నారు. వీళ్ళు కూడా వివిధ వివిధ గ్రామాలలో వివిధ ప్రదేశాలలో కూడా ముగ్గుల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని తెలిసింది ఇప్పుడు నాకు. కాబట్టి అందులోనే అందుకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తీసుకుని రాగానే ఫస్ట్ నంబర్ 1 తీసుకున్నారు. అది ఎన్రోల్ చేసుకోవడం కూడా నిన్ననే ఫస్ట్ నిన్ననే ఎన్రోల్ చేసుకున్నారు. ఓకే, ఇప్పుడు సెకండ్ ప్రైజ్ అనౌన్స్ చేస్తామండి. మీ గురించి మీరు ఒకసారి చెప్పండి.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కొంచెం దగ్గర పెట్టుకోండి, గట్టిగా
నా పేరు
రాజనా
మాట్లాడండి అక్క. దగ్గర పెట్టుకోండి కొంచెం.
కనకమహాలక్ష్మి.
రాజనా, ఆ బ్యానర్ ఇవ్వలో కదా.
నా పేరు కనకమహాలక్ష్మి అండ్ నా పేరు వచ్చి సంధ్య.
బ్యానర్ ఇక్కడ కట్టమ్మా
మేమిద్దరం కేతవరం నుండి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముగ్గులో రావడానికి కారణం సంక్రాంతి అనేది ఎలివేట్ అవ్వాలని చెప్పి ముందు ఆ థీమ్ తీసుకున్నాం మేమిద్దరము.
రాజు.
అండ్ అలాగే ఫస్ట్ కొటేషన్ మెసేజ్ కూడా ఉండాలి కదా, ఒక ముగ్గేసామనే కాదు మెసేజ్ కూడా ఉండాలి కదా. సో అందుకని మేము అలా ట్రై చేసాం. అండ్ ప్రైజ్ వచ్చినందుకు thank you first అందరికీ.
ప్రిపేర్ చేసుకొని ఆ విధంగా మేము చేయడం జరిగింది. దాని తర్వాత నవధాన్యాలు రైతులకి చాలా ముఖ్యమైనవి. సంవత్సర కష్టమంతా ఒక సంక్రాంతి పండుగ రోజు తెలుస్తుంది కదా, అలా అని ఆ థీమ్తో మేము చూపించాము. మాకు ప్రైజ్ వచ్చినందుకు thank you so much. Thank you so much.
Thank you అమ్మా, thank you. Hello hello,
చేయండి సార్, మళ్ళీ అందరు పోతారు.
అందరికీ పార్టిసిపెంట్స్ అందరికీ కన్సలేషన్ ప్రైజులు ఉన్నాయి.
మేడం అట్లా పట్టుకోండి మేడం, మేడం పట్టుకోండి అట్లా.
అందరూ ఉండండి, ఎవరికి వెళ్ళొద్దు.
మేడం ఇక్కడ చూడండి.
పార్టిసిపెంట్స్ అందరికీ కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి.
చూడండి సార్, సార్ సార్ ఇక్కడ సార్ చూడండి, ఇక్కడ పట్టుకోండి, పట్టుకోండి అట్లా.
ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ముగ్గుల పోటీలో పాల్గొనే వాళ్ళు ఇక్కడికి ముందుకు రావాలమ్మా.
Cheque cheque. Okay sir.
Hello participants, ముగ్గులు వేసిన మహిళలందరూ ఎవరు వెళ్ళొద్దు, అందరికీ ప్రైజులు ఉన్నాయి కాబట్టి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, అందరూ కూడా ఉండండి. Second prize goes to CS Bhavani గారు. Second prize goes to Bhavani గారు, కేతవరం గ్రామము, మైదుకూరు. వారిని శాలువాతో సత్కరిస్తున్నారు ఇప్పుడు మన చైర్పర్సన్ అయినటువంటి చీఫ్ గెస్ట్ మేడం గారు.
మేడం ఇక్కడ చూడండి. మేడం ఇక్కడ చూడండి మేడం.
ఇప్పుడు వారికి gift. Second prize.
Okay sir.
Hello, first prize goes to Kanaka Mahalakshmi and team.
Sir చేతులు కొంచెం వెనక్కి రండి సార్.
Sandhya, 5,000 రూపాయలు first prize.
Sir
Trust board committee మెంబర్లు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము.
మేడం చూడండి.
అలాగే న్యాయ నిర్ణేతలు కూడా ముందరికి వస్తే ఉంటే బాగుంటుంది. Cheque prize 5,000 rupees. Congratulations, happy Sankranti. అమ్మా, అందరినీ పిలుస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి తీసుకోవాల్సిందిగా. దీనికి స్పాన్సర్ చేసినటువంటి డోనర్ వచ్చేసి గుత్తి వీరకిషోర్ అండ్ గుత్తి వీరకిషోర్ వారిచే ఈ ప్రైజులన్నీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి మీరు వరుసగా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సైడ్ రండి మా పిల్లలు, సైడ్ రండి కదా.
K Anjanadevi, Ketavaram. తీసుకోండి.
సార్ పట్టుకోండి అట్లా సార్, ఒక నిమిషం.
Thank you, thank you అన్నయ్య గారు, thank you.
చూడండి
Pallavi shopping mall వారు Gutti Veerakishore. K serial number 3 C Madhavi. అలాగే పార్వతి అల్లాడుపల్లె, పార్వతి, నీలా శ్రీనివాస్, నీలా, భూలక్ష్మి, భూలక్ష్మి ప్రొద్దుటూరు, కల్పన ప్రొద్దుటూరు, లక్ష్మీనారాయణమ్మ అల్లాడుపల్లె,
మేడం, మేడం నిలబడండి అట్లా ఒక నిమిషం నిలబడండి, ఫోటో కన్నా పట్టుకోండి అట్లా.
లక్ష్మీ నారాయణమ్మ, విష్ణు, అలాగే ఒకరొకరు రెండమ్మ. విష్ణుప్రియ ప్రొద్దుటూరు, నిఖిత ప్రొద్దుటూరు, నిఖిత, శ్రీవాణి కామనూరు, శ్రీ జి విష్ణు పల్లవి అల్లాడుపల్లి. ఎవరమ్మా? శ్రీవాణి కామనూరు ప్రొద్దుటూరు, జి విష్ణు పల్లవి అల్లాడుపల్లె, జి విష్ణు పల్లవి. వా,
ఇక్కడ చూడమ్మా, దగ్గర రండి కొంచెం.
రా రమ్మా. Serial number 17 Vanitha, serial number 17 Vanitha Alladupalle. Gutti Veerakishore వారు ఇచ్చినటువంటి చిన్న small compliment gift.
ఇక్కడ చూడమ్మా,
Manasa Lakshmipeta, Pallavi Alladupalle, Shobharani Alladupalle,
ఇక్కడ చూడమ్మా,
Bhagya Alladupalle Devalal, Mamata Alladupalle, Sujeshna Alladupalle, D Gurudevi Proddatur, Y Shobhareddy Proddatur. Serial number 20 Nishikareddy, Y Nishikareddy. వా, వెరీ గుడ్.
చూడమ్మా
నువ్వే కదా చప్పలేసావు, వెరీ గుడ్, కంగ్రాట్స్. న్యాయ నిర్ణేతలు నా పేరు తెలియదు కానీ అందరు రండి మీకు. ఓకే
మేడం, నిలబడండి ఒక నిమిషం.
దా రామ.
దా, దా, రండి, సిగ్గుపడద్దు. ఇప్పుడు ఎందుకు సిగ్గు మనకు?
నిలబడుకా. అక్క, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు, సెకండ్ ప్రైజ్ వాళ్ళు ఉన్నారు కదా. ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి ఇక్కడ చూడండి స్వామి. ఓకే సార్, చెప్పండి సార్.
ఈరోజు
కొంచెం గట్టిగా చెప్పండి.
అల్లాడుపల్లె వీరభద్ర స్వామి దేవస్థానం దగ్గర ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి మహిళలు పెద్ద తండోపతండాలుగా వచ్చి ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. వారితో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి ఒకరిని మించి ఒకరు ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేశారు. అలాగే వారికి కూడా ప్రైజులు మనము ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది అమౌంట్ కూడా 5,000 ఫస్ట్ ప్రైజుకు, రెండో ప్రైజు 3,000, థర్డ్ ప్రైజు 2,000 నిర్ణయించడం జరిగింది. అయితే టై అయినటువంటిది ఇద్దరికి సరిసమానమైనటువంటి మార్కులు రావడం వల్ల డ్రా తీసాము. ఆ డ్రా తీసిన తర్వాత ఆ డ్రాలో తగిలినటువంటి వారికి సెకండ్ ప్రైజు, అలాగే డ్రా లేని వారికి అంటే సెకండ్ వారికి థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంత ఆహ్లాదకరంగా శ్రీ వీరభద్రస్వామి అల్లాడుపల్లె దేవస్థానం దగ్గర జరగడము ఈ చరిత్రలో ఈ ఫస్ట్ టైం ఇక్కడ ఈ ముగ్గుల పోటీలు కానీ ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరపడం అనేటువంటిది చరిత్రలో ఫస్ట్ టైం ఇక్కడ జరపడం జరిగింది. అయినా కూడా పబ్లిక్ చాలామంది ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు. వారికి అందరికీ, వారి కుటుంబ సభ్యులకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ముందుగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క ఉత్సవాల కోసము మేము ఎవ్రీ ఇయర్ మామూలుగా ఈ కార్యక్రమం చూసేదానికోసము హైదరాబాద్ నుంచి రెగ్యులర్గా వచ్చేవాళ్ళము. సో క్రమం తప్పకుండా ప్రతిసారి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరితో పాటు ఎంజాయ్ చేసేవాళ్ళము. సో ఈరోజు ఈ కొత్తగా మనకు వచ్చేసి ఈ దేవాలయాల దగ్గర వీరనారాయణ యాదవ్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు పెట్టేసి ఇంకా కొంచెం మనుషులను ఒక ఉత్తేజకరంగా చేయాలనే ఉద్దేశంతో వివిధ ప్రాంతాలకు కూడా ఈ యొక్క పాంప్లెట్స్ రూపంలో కానీ ఒక వేరే వివిధ రూపాల్లో వాళ్ళకంతా మెసేజ్ పాస్ చేసి వాళ్ళందరూ అక్కడి నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ పార్టిసిపేట్ చేసినారంటే ఇందులో ఈ యొక్క కార్యక్రమం అంటే ఎంత ఇదిగా తీసుకున్నారో అనేది మనకు కూడా మనం ఈరోజు చూడవలసి ఉంటుంది. సో ఈ మొత్తం ఈ యొక్క కార్యక్రమానికి వీరనారాయణ యాదవ్ గారు వచ్చినప్పటి నుంచి ప్రతి అకేషన్కు ఇందులో కొంచెం మంచి ఇన్వాల్వ్మెంట్ ఉంటూ కొంచెం స్పెసిఫిక్గా కేర్ తీసుకొని కొంచెం మంచిగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో ముందుగా వీరనారాయణ యాదవ్ గారికి నా యొక్క ఇది ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇలాగే ప్రతిసారి ఇదే స్ఫూర్తి, ఇదే స్పిరిట్తో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పండి స్వామి.
ఓం నమో భగవతే వీరభద్రాయ. వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలంలో వెలసిన అల్లాడుపల్లె క్షేత్రంలో ప్రసిద్ధి చెందిన వంటి అల్లాడుపల్లె క్షేత్రం శ్రీ వీరభద్ర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో ఎన్నో సంవత్సరాల నుండి స్వామివారి యొక్క కైంకర్యాలు జరుగుతున్నవి. ముఖ్యంగా భక్తాదులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భోగి పండుగ రోజున శ్రీ వీరభద్ర స్వామి వారికి వివిధ దేవతా ఉపదేవతల ఆలయంలో ఉన్న స్వామివారు అందరికీ కూడా ప్రాతకాలంలోనే పంచామృత అభిషేక కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణం కోరుతాం, భోగభాగ్యాలు అందరూ కూడా కలగాలని సంకల్పం చేసి పూజా కార్యక్రమాలు జరిగినవి. అయితే ఈ సంవత్సరము నూతనముగా ఎన్నడూ లేని విధముగా ఈ దేవస్థానంలో ఈవో గారు, చైర్మన్, ధర్మకర్తల మండలి యొక్క ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరగడం అనేది మాకందరికి కూడా చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఇరుప్రక్కల చుట్టుప్రక్కల గ్రామాల నుండి వివిధ స్త్రీమూర్తులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క పోటీలలో పాల్గొని చాలా చక్కగా అందరికీ కూడా కనువిందులుగా చేశారు. అయితే నిర్ణీత పెద్దలు అందరూ కూడా ఏ ముగ్గుని ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణులను నిర్ణయించడానికి కూడా ఇబ్బందికరమైన విషయంలో ఉన్నది ఆ రోజు. అంటే అందరూ కూడా అంత చక్కగా స్త్రీమూర్తులు వేశారు. ఈరోజు స్వామివారి అనుగ్రహంతో ఈ క్షేత్రమునందు ముగ్గుల పోటీలు చాలా చక్కగా జరిగాయి. వివిధ ప్రాంతాల నుండి అందరూ వచ్చేసి తమ తమ యొక్క ముగ్గులను అందరూ కూడా చక్కగా వేసి అందరినీ కూడా కనులు విందులుగా చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యముగా చైర్మన్ గారు, ఈవో గారు, ధర్మకర్త మండలి అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమం ఇలానే ప్రతి భోగి పండుగ రోజున ఇంకా మరింతగా అధిక అధిక సంఖ్యలో రావాలి అని కోరుకుంటూ ఇలానే ముందుకు సాగించాలని మా చైర్మన్ గారికి, ఈవో గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారిగా అర్చకుల తరపున మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఓం నమో భగవతే వీరభద్రాయ. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. సర్వే జనాః సుఖినో భవంతు.
సంధ్య, మేము కేతవరం గ్రామం నుంచి వచ్చాము. ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయంలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అది కూడా మొదటిసారి ముగ్గుల పోటీలు జరగడం జరిగింది. అందులో మాకు మొదటి బహుమతి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. స్వామివారి అనుగ్రహం మా పైన ఉందని అనుకుంటున్నాము. నాతో పాటు సహాయంగా వేసింది కనక మహాలక్ష్మి. ఇద్దరం ఒకే ఊరే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.